Welcome to 2Day TV. నేను మీ జిల్లా రమేష్. ప్రస్తుతం మనము వేములవాడలోని బ్రహ్మచారి సినిమా హీరో గుంట మల్లేశం వారి మిత్ర బృందంతో ఉన్నాము. ఇప్పుడే పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా వారి మిత్ర బృందంతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం ఈ సినిమా గురించి. మీ పేరు?
నా పేరు పరశురామ్ నాగం సార్. నేను ఫోక్ రైటర్ అండ్ డైరెక్టర్గా చేస్తాను. ఒక 400 సాంగ్స్ ప్లస్ చేశాను. సో ఒక బృహత్తర కార్యక్రమానికి నాంది పలుకుతూ సపోర్ట్ చేస్తూ వచ్చిన ఇవాళ కళాకారులకి, మిత్రులకి, మీడియా మిత్రులందరికీ నిజంగా ధన్యవాదాలు అండ్ నమస్కారాలు. సో మనలో నుంచి మనవాడిగా ఎదుగుతూ ఒక తన సహజ నటనని ఏ పాత్ర ఇచ్చినా అవలీలగా చేస్తూ చాలా మందికి మార్గదర్శకంగా ఉంటూ ఎప్పుడున్నా ఏ చిన్న విషయానికి అందరికి సపోర్ట్ చేస్తూ ఇవాళ హీరోగా వెళ్తున్న మన మల్లేష్ అన్నకి నిజంగా హార్దిక శుభాకాంక్షలు అన్న. సో మీరు ఎన్నో మరిన్ని పాత్రలు, మరింత ఇంకా ఎన్నో పాత్రలు చేస్తూ మరిన్ని సినిమాలు ఇంకా ఏ ఏ కళారంగంలో రాణిస్తూ మా అందరికీ మార్గదర్శకంగా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో మేము ఇది ప్రసాద్ ల్యాబ్స్లో చూసాము ఇక్కడ టీజర్ రిలీజ్ రోజు. ఆ రోజు నిజంగా చూస్తూ ఉంటే అరే మన మల్లేష్ అన్న అక్కడ అసలు ఆ మ్యూజిక్లో అయితే ఏంది అంటే టీజర్లో దాదాపు ఆల్మోస్ట్ ఆల్ మనకు సినిమా హింట్ అంత ఇచ్చిండు. సో ఒక ఫారెన్ వెళ్ళిన వ్యక్తి పెళ్లి కాకపోతే ఎలా ఆయన ఎట్లా అవస్థలు ఉంటాయి అనేది మాకు తెర మీద చూసినప్పుడు చాలా ఫన్నీగా అనిపించింది. వాళ్ళ అంటే వాళ్ళ కష్టమే ఉన్నది, అది మాకు చూస్తున్నప్పుడు చాలా వినోదభరితంగా తోచింది. నిజంగా చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నాను. సో రేపు అంటే మే 10వ తారీఖు నాడు మన ఇక్కడ అంటే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ఉన్న ప్రధాన పట్టణాల్లో అన్ని థియేటర్లలో రిలీజ్ అవుతుంది. అది చాలా హ్యాపీ అనిపించింది. ఇక్కడ మాకు దగ్గరలో ఇప్పుడు వేములవాడలో ఉన్నాం. ఇది రేపు సినిమా మన శివరామకృష్ణ టాకీస్లో రిలీజ్ అవుతుంది. సో ఇక్కడ లోకల్లో ఉన్న మిత్రులందరూ కూడా మీరు వచ్చి మన సినిమాని విజయవంతం చేస్తే రేపు అంటే మేము కూడా ఒక ఆశ ఉంది ప్రతి ఒక్కరికి, అంటే సినిమాలకు వెళ్ళాలి అటు ఉంది. సో వీళ్ళు వెళ్తున్నారు ముందుగా. సో ఈ సినిమా కనుక విజయం అవుతే, విజయవంతం చేస్తే రేపు రాబోయే తరానికి అంటే రాబోయే రోజులలో కూడా మాకు కూడా వేరే ఎవరి నుంచి, కళాకారుల నుంచి కానీ, ప్రొడ్యూసర్ల నుంచి కానీ, ఇంకా మిగతా వర్గాల నుంచి మాకు కూడా సపోర్ట్ చేస్తారు. అంటే అరే వీళ్ళు అంటే ఇక్కడ చిన్న అంటే యూట్యూబ్ నుంచి అయితేనేమి, సో ఇక్కడ చిన్న ప్లాట్ఫామ్ నుంచి పెద్ద ప్లాట్ఫామ్కి వెళ్తున్నారు కాబట్టి రేపు మేము కూడా అట్లా వెళ్ళాలనుకుంటున్నాం. సో మిగతా కళాకారులందరికీ ఒక సపోర్టివ్గా ఉంటుంది. సో ఈ సినిమా హిట్ అవుతే ఆ విజయం ఒక మల్లేశన్నకే కాదు, ఆ యూనిట్ వాళ్ళకే కాదు, మిగతా కళారంగానికి అంతా జానపద కళాకారులకు కానీ ఇంకా మిగతా యూట్యూబ్ కళాకారులందరికీ కూడా చాలా హెల్ప్ చేసింది అవుతుంది. సో మిత్రులందరూ కానీ అందరు కళాభిమానులు అందరూ వచ్చి ఈ సినిమాని విజయవంతం చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ అందరికీ కంగ్రాచులేషన్స్ అన్న, అండ్ ఆల్ the best కూడా.
మా ప్రాంత ముద్దుబిడ్డ గుంట మల్లేష్ అన్న ఒక బృహత్తరమైన ఆలోచనతో నటనపై తనకున్న మక్కువతో సినిమా రంగాన్ని ఎంచుకొని ఇప్పుడు హీరోగా బ్రహ్మచారి సినిమాతో విచ్చేస్తున్నాడు. కాబట్టి మేమందరం కూడా ఫోక్ ఆర్టిస్టులం, యూట్యూబర్స్ అందరం కూడా తనకు సపోర్ట్గా విచ్చేసినాం. ఈ సినిమాతో హిట్ కొట్టి మా ప్రాంత సంపూర్ణేష్ బాబుగా, సంపు <laughs> మాకు మరో సంపూర్ణేష్ బాబు అన్న పేరు తెచ్చుకొని ఆ మార్కెట్లో నిలవాలని కోరుకుంటూ thank you, ధన్యవాదాలు.
మీ పేరు?
నా పేరు పరశురామ్ కంబల్ల, నేను ఫోక్ ఆర్టిస్ట్. సో ఇవాళ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మా తోటి కళాకారుడు నాతోటి కొన్ని సాంగ్స్ కానీ, ప్రైవేట్ సాంగ్స్ కానీ, ఫోక్ సాంగ్స్ కానీ, ఇంకా కొన్ని షార్ట్ ఫిలిమ్స్ చేసి నిన్న మొన్న మాతోటే చేసిన క్యాండిడేట్ ఈరోజు మేము గర్వపడే విధంగా ఒక సినిమాల 70 mm థియేటర్లో రేపు రాబోతుంది. మేము చిన్ననాడు చూసిన ఈ వేములవాడలో కానీ, హైదరాబాద్లో కానీ, ఎనీ సిటీలో మేము చూసిన సినిమా థియేటర్లో ఇవాళ మా తోటి కళాకారుడు రాబోతుండనే ఆ ఆనందం ఎట్లా అంటే మేము ఇక చెప్పుకోలేకపోతున్నాం. సో అందరం మా కళాకారులు అందరి తరపున మంచి సపోర్ట్ ఉంటుంది. ఇది మాకు ప్రౌడీ మూమెంట్. అందరు సుతా ఇలాంటి కళాకారులు బయటకు రావాలి, సినిమాలల్లో ఎదగాలి, ఇంకా సినిమాలలో సుతా మంచి పేరు రావాలి, ఇంకా మళ్ళీ ఇంకా కొన్ని సినిమాలు రావాలి, మంచి మంచి సినిమాలు రావాలి, ఇంకా ఎక్కడికో ఎదిగిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. సో ఈ టీం కళాకారులందరికీ, ఈ సినిమా బ్యానర్లో ఉన్న టీం అందరికీ మా తరపున, మా కళాకారులందరి తరపున all the very best and congratulation. ముఖ్యంగా మా మల్లేశం గారికి కంగ్రాచులేషన్.
మీ పేరు?
నా పేరు గంగా శ్రీకాంత్, నేను యూట్యూబ్ కొరియోగ్రాఫర్ని. మా మిత్రుడు, చిన్ననాటి స్నేహితుడు ఈరోజు హీరో కావడానికి నాకు చాలా సంతోషంగా ఉంది. నాతో పాటు మా మాస్టర్ దగ్గర డ్యాన్స్ నేర్చుకుని రాత్రి పగలు కష్టపడి తన ఆశయాన్ని ఎప్పుడు మర్చిపోకుండా తన కుటుంబాన్ని ఒకవైపు, తన కళను ఒకవైపు నడిపించుకుంటూ ఇక్కడ దాకా వచ్చి ఈరోజు ఒక తెర మీద తన మనసులో తన అనుకున్నది నెరవేరింది. చాలా సంతోషం. తనకు all the best. Thank you Mallesh అన్న.
నా పేరు రంగు అనిల్. ఫోక్ సాంగ్స్ ప్రొడ్యూస్ రెండు ఛానల్స్ ద్వారా ఫోక్ సాంగ్స్ ప్రొడ్యూసింగ్ చేస్తా. మా తోటి, మా పక్కింటి, మా పక్క ఊరు అబ్బాయి, ఫాజల్ నగర్ వాసి. అతను చిన్నప్పటి నుంచి నేను చూస్తూనే ఉన్నా. అసలు యాక్చువల్గా మేము ఈ ఫోక్ ఇండస్ట్రీ కానీ యూట్యూబ్ ఛానల్ పెట్టడానికి వన్ ఆఫ్ the reason కూడా ఆయనే. స్టార్టింగ్ మేము మరి కింద ఛానల్ స్టార్ట్ చేయడానికి వన్ ఆఫ్ the reason కూడా ఆయనే. అట్లాంటి మల్లేశం మామ ఇవాళ ఒక మూవీ అంటే సిల్వర్ స్క్రీన్ పైన కనబడడం చాలా ఆనందంగా ఉంది. అట్లాంటి మల్లేశం మామకి మంచి హిట్ అందుకొని ఇప్పుడు ఫోక్ ఇండస్ట్రీలో, ఇప్పుడు ఫిల్మ్ ఇండస్ట్రీలో దాదాపు ఎక్కువ ఫోక్ సాంగ్స్ కానీ మన తెలంగాణ యాస కానీ చాలా అద్భుతంగా నడుస్తుంది. అట్లాంటి సందర్భంలో మన పక్కింటి కుర్రాళ్ళ లాంటి ఇతను కూడా మంచి సక్సెస్ అయ్యి పెద్ద హీరోగా నిలదొక్కుని మంచి సక్సెస్ సాధించాలని కోరుకుంటూ మా ఫోక్ ఇండస్ట్రీ తరపున, మా వేములవాడ ప్రొడ్యూసర్స్, మా వేములవాడ కళాకారులందరి తరపున Special thanks and special congratulations. Thank you.
ప్రస్తుతం మనము బ్రహ్మచారి సినిమా హీరో, మన రాజన్న సిరిసిల్ల జిల్లా ఫాజుల్ నగర్ గ్రామానికి చెందినటువంటి ముద్దుబిడ్డ గుంట మల్లేశం. ఈ బ్రహ్మచారి సినిమా మొట్టమొదటిది. ఈ సినిమా కూడా నంది అవార్డు ప్రదానం చేస్తామని చెప్పి ప్రభుత్వం ప్రకటించారని చెప్పి తెలిసింది. అందుకు మా టుడే టీవీ పక్షాన కూడా కంగ్రాచులేషన్ చెప్తున్నామండి. ఈ సందర్భంగా సినిమా హీరో గుంట మల్లేశం గారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్.
హాయ్ సార్, అందరికీ నమస్కారం అండి. నా పేరు మల్లేష్. నేను వేములవాడ వాస్తవునిగా చిన్న ఒగ్గు కథ కళాకారు నుండి అండ్ యూట్యూబ్లో చేసుకుంటూ ఇంత దూరం వచ్చిన నా మిత్ర బృందం, ముఖ్యంగా నా యూట్యూబ్ మిత్ర బృందం, పరశురామ్ అన్న, బాలశేఖర్ అన్న, మురళి అన్న, సంజీవ్ అన్న, మా మరికింది ఛానల్ మామ అనిల్ మామ అండ్ బాలశేఖర్ అన్న, నా మిత్రుడు, మా బావ అయినటువంటి పరశురామ్ బావ కంబాల హీరో గారు, తను ఇప్పుడు అప్కమింగ్ హీరోగా ఎదగాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అండ్ వీళ్ళందరి సహకారంతో నాకు నా వెన్నంటే ఉండి ఎలాంటి చిన్న క్యారెక్టర్ నేను చేయడానికి నేను రెడీ ఉంటా. నాకు అన్ని రకాలుగా పాత్రలు ఇచ్చారు యూట్యూబ్లో, చాలా సంతోషం. ఇప్పుడు వీళ్ళ వెన్నుదన్నులతోటి, వీళ్ళ ప్రోత్సాహంతో మాకు అద్వితీయ ఎంటర్టైన్మెంట్ బ్యానర్ పైన బ్రహ్మచారి మూవీ అనే సినిమాను మా నిర్మాత గారు రాంభూపాల్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మా గురుగారైన నరసింహరావు సార్ గారు డైరెక్షన్ చేసి నన్ను ఈ వెండి తెరకు పరిచయం చేస్తుండు, ఈ ప్రపంచానికి, ఈ రంగుల ప్రపంచానికి పరిచయం చేస్తుండు. సో ఈ సందర్భంగా, ఈ 2 డేస్ టీవీ సందర్భంగా నేను చెప్తున్నా సార్కి, సార్ మనసారా మిమ్మల్ని, మీ యొక్క రుణాన్ని ఈ జన్మలో తీర్చుకోలేను. నాకు ఇంత పెద్ద ఆపర్చునిటీ ఇచ్చినందుకు మీరు మరిన్ని మంచి మంచి సినిమాలు తీసి మాలాంటి కళాకారులను, ముఖ్యంగా మా రాజన్న జిల్లా కళాకారులను ప్రోత్సహించి మరొక 2-3 సినిమాలు తీయాలని కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ అవకాశం ఇచ్చిన టుడే టీవీ గారికి, యాజమాన్యానికి అందరికీ నా యొక్క thanks. అలాగే రేపు 10వ తారీఖు మే శివరామకృష్ణ మన వేములవాడలో వస్తుంది. ఆల్రెడీ 10వ తారీఖు నాడు మార్నింగ్ షో 11 గంటలకు ఉంటుంది. అందరూ వచ్చి ఆ సినిమాని చూసి నన్ను ఆశీర్వదించవలసిందిగా నేను మనసారా కోరుకుంటున్నాను. Thank you sir. మన రాజన్న సిరిసిల్ల జిల్లా టుడే టీవీ వ్యూవర్స్ అందరికీ నమస్కారం. ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఈ యొక్క ఛానల్ని ఆదరించవలసిందిగా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you అండి.